Hi everyone, welcome back to my channel N B diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ టైం అయితే నేను గుప్త నవరాత్రుల గురించి ఒక షార్ట్ అయితే షేర్ చేసుకున్నాను అనమాట. అందులో మన ఒక, ఒక సబ్స్క్రైబరు డీటెయిల్స్ అన్నీ చెప్పండి వారాహి నవరాత్రుల గురించి అనేసి అడిగారు. అందుకోసమే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈ నైన్ డేస్ నేను ఎలాంటి ఫొటోస్ వీడియోస్ షేర్ చేసుకోలేదు. సో నిన్నటితో మనకి వారాహి గుప్త నవరాత్రులు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఇవాళ నేను మొత్తం ఈ వీడియోలో నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇదైతే నిన్నటి vlog అన్నమాట. నిన్నటితో మనకి వారాహి గుప్త నవరాత్రులు అయితే కంప్లీట్ అయ్యాయి. సో ఆ వీడియో మొత్తం షూట్ చేశానన్నమాట. సో వీడియో చూపిస్తూ నేనైతే మీకు వారాహి అమ్మ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. బ్రహ్మాండ పురాణం ప్రకారం లలిత అమ్మవారు భండాసురుడు అనే ఒక రాక్షసుని చంపడానికి తనలో నుంచి నేను అనే అహం నుంచి పుట్టుకొచ్చినదే వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారు సర్వ సైన్య అధ్యక్షురాలు. మనకు వారాహి అమ్మవారు ఎలా దర్శనమిస్తారంటే ఒక చేతిలో నాగలి, మరొక చేతిలో రోకిలి పట్టుకొని మనకి అమ్మవారైతే దర్శనమిస్తారు. అండ్ అలాగే అభయ వరద హస్తాలతో కూడా మనకి దర్శనమిస్తారనమాట. ఇప్పుడైతే మనకి అమ్మవారు ఎలా పుట్టుకొచ్చారు అనే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను కదా. సో ఇప్పుడు మనం అమ్మవారిని పూజించడం వలన ఎలాంటి ఉపయోగాలు, అమ్మవారు దేని నుంచి మనల్ని కాపాడుతారు అనేది తెలుసుకుందాం. మొట్టమొదటిగా అమ్మవారు మనకి పంట పొలాల విషయంలో చాలా హెల్ప్ చేస్తారనమాట. చెప్పాను కదా, ఒక చేతిలో నాగలి మరొక చేతిలో రోకలి పట్టుకొని ఉంటారు. మొదటిగా ఫార్మర్స్ విషయంలో అయితే అమ్మవారు చాలా హెల్ప్ చేస్తారనమాట. అండ్ అలాగే కోర్టు సమస్యలు, భార్యాభర్తల అన్యోన్యత, అండ్ అలాగే శత్రువుల నుంచి కూడా కాపాడతారు. అలాగే ఆరోగ్యం కోసం మరియు విజయం, జ్ఞానం కోసం కూడా అమ్మవారిని అయితే పూజిస్తారనమాట. ఇప్పుడైతే మనం అమ్మవారికి పూజించేటప్పుడు ఎలాంటి శ్లోకాలు చదువుకోవాలో చెప్తాను. మేమైతే అమ్మవారిని పూజించేటప్పుడు మేమైతే అమ్మవారివి అష్టోత్తర నామాలైతే చదువుకున్నాం అన్నమాట. వారాహి అమ్మ అష్టోత్తరాలని కొడితే మనకి పీడిఎఫ్ వచ్చేస్తుంది గూగుల్లో. అలాగే వారాహి అమ్మ కవచం కూడా చదువుకున్నాం అన్నమాట. అండ్ అలాగే ద్వాదశ నామాలు కూడా చదువుకున్నాం. ఇప్పుడైతే అమ్మవారి గురించి తెలుసుకున్నాం కదా కొద్దిగా. ఇప్పుడు అమ్మవారి పూజ చేసుకోవాలన్నప్పుడు ఎలాంటి నియమ నిష్టలు పాటించాలో తెలుసుకుందాం. వారాహి అమ్మ గుప్త నవరాత్రులు మనకి ఆషాఢ మాసంలో పాడ్యము నుంచి నవమి వరకు గుప్త నవరాత్రులు అయితే జరుగుతాయి. అమ్మవారి పూజ చేయాలనుకుంటే నియమ నిష్టలైతే ముందుగా మనం నాన్ వెజ్ అయితే తినకూడదనమాట. ఆ నైన్ డేస్ కూడా మనం బ్రహ్మచర్యం పాటించాలి. అండ్ అలాగే నేల మీద అయితే పడుకోవాలన్నమాట.
ఎందుకంటే అమ్మవారిని మనం ఆల్రెడీ పీట వేసి అమ్మవారిని ఆహ్వానించింటాం కదా, అమ్మవారిని కింద పెట్టి మనం పైన పడుకోవడం ఏం బాగుండదు. సో మనమైతే కింద పడుకోవాలన్నమాట. ఈ నైన్ డేస్ కూడా మనం ఒంటిపూట భోజనం అయితే చేయాలన్నమాట. మార్నింగ్ ఏదైనా లైట్గా టిఫిన్ తీసుకోవచ్చు. మధ్యాహ్నం అయితే ఉల్లి వెల్లుల్లి వేయకుండా చేసిన ఆహారం తీసుకోండి. నైట్ అయితే ఫ్రూట్స్ తిని పడుకోండి. ఇలా అయితే పాటించాలన్నమాట ఫుడ్ విషయంలో. అన్నిటికంటే మెయిన్ థింగ్ ఏంటంటే మనసు నిండా భక్తి. మనకి నిజంగా అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించుకోవాలి అనే భక్తి ఉంటే చాలన్నమాట. ఇప్పుడైతే మనం వారాహి అమ్మవారు పూజ చేసుకోవాలంటే నియమనిష్టలేందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం పూజ ఎలా చేసుకోవాలనేసి తెలుసుకుందాం. ముందుగా మనం పూజ చేసే చోట పసుపు కుంకుమ పెట్టి కొద్దిగా ఒక పచ్చని క్లాత్ అయితే వేసుకోండి. దాని మీద పసుపు కుంకుమ పెట్టి అమ్మవారిని అయితే ఆహ్వానం పలకాలన్నమాట. విగ్రహం ఉంటే విగ్రహం, లేదా అమ్మవారి పటం ఉంటే కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ పటమే పెట్టుకున్నాను. విగ్రహం తెచ్చుకుంటే మాత్రం చాలా చిన్న సైజ్ తెచ్చుకోండి. అంటే మన బ్రొటనవేలి సైజు ఉంటేది అయితే సరిపోతుంది. మ్యాక్సిమం నేనైతే పటం పెట్టే పూజించుకుంటానన్నమాట. అండ్ అలాగే మీకు కలశం పెట్టుకునే ఆచారం ఉంటే కలశం కూడా పెట్టుకోవచ్చు అమ్మవారిది. ఫస్ట్ డే పెడితే నైన్ డేస్ ఆ కలశం అలానే ఉండాలి. మీరు అఖండ దీపం పెట్టుకోవాలనుకుంటే మాత్రం చాలా నిష్టగా ఉండాలన్నమాట. దీపం అయితే అస్సలు శాంతం అవ్వకుండా చూసుకోవాలి. సో అఖండ దీపం పెట్టడం పెట్టకపోవడం మీ ఇష్టము. వారాహి అమ్మ గుప్త నవరాత్రులు నైన్ డేస్ ఉంటాయి కదా. సో మన లేడీస్కి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం నైన్ డేస్ చేసుకోలేకపోతే ఫస్ట్ త్రీ డేస్ అయినా చేసుకోవచ్చు, లేదా ఫస్ట్ ఫైవ్ డేస్ అయినా చేసుకోవచ్చు. లేదా మనకి ఈ నైన్ డే ఈ ఎయిట్ డేస్ కుదరలేదు, లాస్ట్ నైన్త్ డే కుదిరిందంటే హ్యాపీగా నైన్త్ డే కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఏం ప్రాబ్లం లేదు. మీరు ముందుగానే ఎన్ని డేస్ చేసుకుంటాము అనేసి అమ్మవారిని మనసులో ఆరాధించుకోండి. వారాహి అమ్మవారికి రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం. సో మెయిన్గా మనం ఇక్కడ రెడ్ కలర్ పుష్పాలు ఉంటే రెడ్ కలర్ పువ్వులతో పూజించడం మంచిది. రెడ్ రోజెస్ అలాగే రెడ్ ఒత్తులు కూడా పెట్టండి అమ్మవారికి దీపం వెలిగించేటప్పుడు. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. ధూపం అయితే ఖచ్చితంగా పెట్టండి. అండ్ అలాగే అమ్మవారికి బెల్లం పానకం కూడా చాలా ఇష్టం అన్నమాట. బెల్లం పానకం పెట్టుకోండి. ప్రసాదాలు అయితే స్వీట్ పొటాటో, దానిమ్మకాయ, అమ్మవారికి బెల్లంతో చేసిన నైవేద్యం ఇలా అన్నీ పెట్టుకోవచ్చు అన్నమాట. ఏం ప్రాబ్లం లేదు. మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజించుకుంటే ఎలాంటి సమస్యలు ఉండవు. వారాహి నవరాత్రులు అంటే చాలామంది భయపడుతున్నారు. అదేం అదేం కాదు, మనం మనస్ఫూర్తిగా మంచిగా అమ్మవారిని పూజించుకుంటే ఎలాంటి భయము లేదు. నేనైతే ఈ పూజని ఫోర్ ఇయర్స్గా చేస్తున్నామన్నమాట. మాకైతే అంతా మంచి జరిగింది. సో మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ట్రై చేయండి. గుప్త నవరాత్రులు అంటే మనం అందరికీ చెప్పి చేసేది కాదు, గుప్తంగా చేసుకునే నవరాత్రులు కాబట్టే ఈ నైన్ డేస్ నేను ఎలాంటి వీడియోస్ ఫొటోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు చెప్తే మీకు నెక్స్ట్ ఇయర్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. మీకు లేదు అమ్మవారిని మధ్యలో కూడా పూజించుకోవాలి అనుకుంటే పంచమి రోజున అమ్మవారికి ఇష్టంగా పూజించుకోవచ్చు. అమ్మవారి పటం పెట్టుకొని అమ్మవారికి పుష్పాలతో పూజించుకొని అమ్మవారికి ఇష్టమైన బెల్లం పానకం, స్వీట్ పొటాటో ఇలాగ నైవేద్యం పెట్టుకొని పంచమి రోజున అమ్మవారికి పూజించుకోండి. అండ్ అలాగే ధూపం ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అన్నమాట. అమ్మవారికి కందదీపం అంటే కూడా చాలా ఇష్టం. సో వీడియోలో కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. కందగడ్డ మనకు బయట దొరుకుతుంది. కందగడ్డ తెచ్చి అమ్మవారికి కందదీపం అయితే పెట్టుకోండి. అండ్ అలాగే అమ్మవారికి నిమ్మకాయల మాల అంటే కూడా చాలా ఇష్టం, పసుపు మాల అంటే కూడా ఇష్టం అనమాట. సో నేను కందగడ్డ దీపం ఎలా పెట్టుకోవాలి అండ్ అలాగే నిమ్మకాయ మాల ఎలా చేయాలి, పసుపు మాల ఎలా కట్టాలనేసి మొత్తం ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేశాను. మధ్యలో అయితే వీడియో వస్తుంది, సో మీరైతే చూస్తూ ఉండండి. నేనైతే ఈ వీడియో నుంచి ఎవరిని నేను ఫోర్స్ అయితే చేయడం లేదు చేయండి అనేసి, పూర్తిగా మీ ఇష్టం అన్నమాట. సో నేను ఇష్టంగా చేసుకున్న ఈ పూజని మీతో నేను షేర్ చేసుకుంటున్నాను అంతే. ఈ తొమ్మిది రోజుల పాటు ఒకరికి చెడు చేయకుండా, ఒకరి గురించి చెడు మాట్లాడకుండా పూజ చేసుకోండి. ముఖ్యంగా అమ్మవారికి రాత్రిలే చేయాలన్నమాట పూజ. అంటే సాయంత్రం ఎయిట్ తర్వాత చేసుకోండి, లేదు మార్నింగ్ చేసుకోవాలని అనుకుంటే ఫైవ్ లోపు అయితే చేసేసుకోండి. ఇదైతే నాకు తెలిసిన గుప్త నవరాత్రుల పూజా విధానం అన్నమాట. ఇందులో ఏవైనా తెలిసి తెలియక మాట్లాడుంటే క్షమించండి, నాకు ఇంతే ఇన్ఫర్మేషన్ తెలుసు. సో నేనైతే ఇలా సింపుల్గా అమ్మవారి పటం పెట్టుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాను. ఎలాంటి ఆర్భాటం లేకుండా మనకున్న శక్తిలో అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ముఖ్యంగా లాస్ట్ డే మనం తాంబూలం అయితే ఇచ్చుకోవాలన్నమాట. అంటే నైన్త్ డే తాంబూలంలో ఆకు, వక్క, రవిక, పూలు, గాజులు ఇవైతే పెట్టుకోవాలి. అమ్మవారికి మనస్ఫూర్తిగా తాంబూలం సమర్పించుకొని నెక్స్ట్ ఇయర్ కూడా మా ఇంటికి రామ్మ, మేము పూజ చేసుకోగలిగే శక్తిని ప్రసాదించు అని నమస్కరించుకుంటే సరిపోతుంది. మనకి ఈసారి నైన్త్ డే ఫ్రైడే పడింది కాబట్టి సాటర్డే అయితే ఉద్వాసన చెప్పామన్నమాట. సో ఇదే అన్నమాట నాకు తెలిసిన డీటెయిల్స్, అమ్మవారి గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇందులో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. మీకు ఏవైనా విషయాలు తెలిస్తే నా కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, నేను తెలుసుకుంటాను. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching. And అలాగే ఈ వీడియో నచ్చితే please like, share and subscribe చేసుకోండి. బాయ్.